మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Unique Varma ప్రేక్షకులకి మీ కందికుప్ప రవికాంత్ నమస్కారాలు. ఈ మధ్య మనం నీచపడిన గ్రహాల గురించి చెప్పుకుంటున్నాం. మొట్టమొదటి గ్రహం శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం నీచబడినప్పుడు 12 లగ్నాలకి ఒక్కొక్క లగ్నానికి శుక్రుడు కనుక నీచపెడితే ఆ జాతకునికి ఎలాంటి ఫలితాలు వస్తాయో చెబుతానన్నమాట జరిగింది. శుక్రుడు కన్యారాశిలో ఉంటే నీచత్వం అన్నమాట మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు 12 లగ్నాల్లో మొట్టమొదటి లగ్నం మేష లగ్నం. ఈ మేష లగ్నానికి శుక్రగ్రహం నీచి పెడితే ఎలా ఉంటుందో చెప్పుకుందాం. ఈ మేష లగ్నానికి శుక్రుడు ద్వితీయ సప్తమాధిపతి అన్నాడు. అటు శుక్రుడు ఈ లగ్నానికి పాపి. అలాగే ఈ లగ్నానికి మరో పాపి తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధగ్రహం కూడా పాపే. అయితే ఈ శుక్రుడు షష్టమ స్థానంలో నీచిపట్టడం వల్ల ఈ జాతకులకి, మేష లగ్నంలో పుట్టిన జాతకులకి ఎలాంటి ఫలితాలు వస్తాయో చెప్తున్నాను. వీరు ఎలా ఉంటారంటే కోప స్వభావులు, దుందుడుకు స్వభావులు, ఎదుటివారిని లెక్క చేయని వారై గురు పెద్దలను దూషించే వారై అంటారు. అది శుక్రగ్రహం నుంచి పెడితే కలిగే సహజత్వం అనుకోండి. అలాగే ఈ లగ్నానికి చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట చెప్తున్నాను. పరుషపదజాలన, అనేక ధన నష్టాలు. ఎంతో గొప్ప కుటుంబంలో జన్మించిన వాడు ఏంటాడు అయితే కుటుంబాభివృద్ధి ఉండదు. వీడు పుట్టిన తర్వాత కుటుంబ నష్టాలు, కుటుంబ సభ్యులు ఎంతోమంది ఉండొచ్చు, కుటుంబ సభ్యులు ఎల్లరూ వీరికి అక్కరకు రారు, ఉపయోగపడరు. చుట్టూ ఉంటారు, కుటుంబం ఎంతోమంది ఉన్న కుటుంబం కలిగి ఉంటారు, కానీ ఎవరు ఇతనికి దగ్గరగా ఉండరు. ద్వితీయ స్థానం వాక్ స్థానం, అందువల్ల వాక్ సరిగ్గా ఉండదు. పరుషపదజాలన, బూతు మాటలు, ఎగతాళి. అలాగే ద్వితీయ స్థానం ధనస్థానం కూడా. ఈ ధనాధిపతి అయినటువంటి శుక్రుడు షష్టమ స్థానంలో నిలిచిపెట్టడం వల్ల ధన నష్టాలు, విపరీత ధనవ్యయాలు చేస్తాడు. ఆ ధనవ్యయాలు కూడా జోదాలకి, దుష్కర్మలకి, చెడు సవాసాలకి ఖర్చు పెడతాడన్నమాట చెప్పబడుతుంది.
కుటుంబం ఉండదు, కుటుంబ అభివృద్ధి తక్కువ, మాట నేర్పరితనం ఉండదు, వాక్కు ద్వారా గొడవలు, అలాగే ముఖనేత్ర వ్యాధులు, దంత బాధలు, నోటి సంబంధించిన వ్యాధులు, గొంతు దంత వ్యాధులు, అలాగే వినికిడి శక్తి కోల్పోవటం, జ్ఞాపశక్తి తక్కువ అనే మాట కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే సప్తమాధిపత్యం కూడా అయినటువంటి సప్తమాధిపత్యం కూడా వహించినటువంటి ఈ శుక్రుడు నీచ స్థానం రావడం వల్ల ఆలస్య వివాహం, వివాహం పట్ల ఇష్టం లేకపోవడం, పరస్త్రీ సహవాసాలు, ఒకవేళ భార్య వచ్చినా భార్య కలిగినప్పటికీ భార్యను పట్టించుకోకపోవటం, భార్యతో అభిప్రాయ భేదాలు, దాంపత్య వర్గ చింతనలు, కళత్ర నష్టం, అలాగే కొద్ది కాలం ఎడబాటు, కళత్రంతో ఇలాంటి జరగడానికి అవకాశం ఉంది. అలాగే సప్తమాధిపతి అయినటువంటి ఈ శుక్రుడి నీచి పట్టడం వల్ల ఎవరైతే వచ్చే కళత్ర భావాధిపతులు ఎవరైతే ఉన్నారో, స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే, వాళ్ళు కూడా కొద్దిగా నీచత్వం కలిగి దుష్ప్రవర్తన కలిగి చెడు సవాసాలతో ముందుకెళ్తారన్నమాట చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ మేషలగ్నంలో పుట్టిన వాళ్ళు ధనాన్ని వృధాగా ఖర్చు పెట్టడం, పాడు చేయటం, అగ్నిలో ఆజ్యం పోస్తే ఎలా ఉంటుందో అదేవిధంగా ధనాన్ని ఇతరుల కోసం, ఇతర వ్యవహారాల కోసం, ఇతర దుష్కర్మల కోసం వ్యయపరచువాడైన మాట చెప్తుంది. తదుపరి మనం వృషభ లగ్నం గురించి చెప్పుకునేంత వరకు కొద్దిగా గ్యాప్ తీసుకుందాం.